ఏం చేస్తున్నారా మీరు?
ఏం కాదు.
స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు?
సార్ రాలేదు, సెలవు.
పర్లే. ఎటు?
సార్ లేదు.
నీ పేరేం పేరే?
మంజు.
మంజు. ఏ ఏం చదువుకుంటున్నావు?
మూడో క్లాసు.
మూడో గ్లాసు క్లాస్. ఓకే. ఏం పేరు నీ?
చాందిని.
చాందిని. నీ పేరే?
దివ్య.
దివ్య. ఓకే గైస్, ఇదే మా అందమైన గ్రామం. చూడండి, చాలా బాగుంది. మబ్బులతో అయితే మెరిసిపోతూ ఉందన్నమాట. రియల్ అంటే ఓ ధాన్యాన్ని వీళ్ళు ఎక్కువగా ఇలా చెరుగుతారనమాట. ఇది చూడండి, ఇది మొత్తం వేస్ట్ అనమాట. ఇప్పుడు మనం గాలి పోస్తాం కదా, గాలి పోస్తే గాలికి పోతాయి కదా, ఇవి అనమాట. ఇది పొట్టు అనమాట. చూడొచ్చు, ఇది మొత్తం ధాన్యము వీళ్ళు నిన్న నూర్చడం జరిగింది. చూడండి, మా ముఖం మీద వీళ్ళు ఏకం చెరిగేస్తారు. అత ఇదా ఇక్కడ చూడండి, ఇదే మా పెద్ద అత్త. ఇదనమాట గైస్, ఇదే మా అత్త. నవ్వత్త ఒకసారి, బాగుంటావు. ఇది మా పెద్ద అక్క రత్నాలు. ఇదే మా ఊరు గాయస్. చూడండి, అందమైన మా ఊరు ఇదేనమాట.